మా అక్క బేదలు ఎట్టింటే నాకు గులాబ్ జామ్ చేస్తుంది.
తిక్క తిక్కమని చేస్తుంది.
మా అన్నది ఈరోజు బర్త్డే అని ఇంకా మా అక్క గులాబ్ జామ్ చేస్తుంది అన్నకి. అట్నే నాకు కూడా మోషన్ తగ్గాలని అవి చేస్తుంది. ఏమి ఏగుతున్నాయి, బయట వర్షం పడుతుంది బాగా మంచిగా. మా వాన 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 ఎక్కువ అవుతుంది. లేరు మీరు ఇంకా తిందురు, లేరు ఇంకా ఇద్దరు. అయినా మ్యా ఏమి వంట చేస్తానంటది. ఇల్లు కొట్టుకుంటూనే ఉంటారు మాటికి. టామ్ అండ్ జెర్రీ వీళ్ళిద్దరు, టామ్ అండ్ జెర్రీ. మా యొక్క గులాబ్ జామ్ బాగా చేస్తుంది. వీళ్ళిద్దరు పోయి కాడ యుద్ధం చేస్తున్నారు. నేనైతే ఇంకా ఎప్పుడు ఎప్పుడైతాయా తినాలని నేను చూస్తున్నా. మా అమ్మకు నాటుకెళ్ళిపించి అయినా లేమే తల్లి, ఎమ్మి గెలుకుతూనే ఉంటుంది ఇంక ఎప్పుడు. పాకం తక్కువ వేసింది, మర్చిపోయింది, మతిమరుపులు ఎక్కువైనాయి ఈ అమ్మకి. వీడియో చూసే వాళ్ళు ఒక చిన్న లైక్ వేయండి అబ్బా, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది. నా వీడియో ఇంకొంతమందికి చేరవేస్తుంది అనమాట. ఖచ్చితంగా అయితే మీరు లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? గులాబ్ జామ్ చూసేయండి, భలే వచ్చింది. నేను నిజంగా అంటే నిజంగా ఒక్కటే తినింది దీంట్లో. ఏడ వాంతులు అవుతుంటే ఏడ తినేది. మా ఆయన బర్త్డే సెలబ్రేషన్ చేస్తాము, వీడియో చూసేయండి, ఫొటోస్ వీడియోస్ అన్నీ వస్తాయి. ప్రార్థన చేయించుకుంటున్నాము ఇంట్లో, ఓకేనా? చూసేయండి.
బిడ్డ విజ్ఞాన పట్ల జీవితంలో ఈ దినం నుంచి ప్రభు బలమైన కార్యము యేసు నామములో జరుగుగాక ప్రభు. ఇంతకంటే తండ్రి ప్రభు, గడిచిన కంటే ఈ దినములన్నిటిని అయ్యా బిడ్డతో మీరు బలమైన కార్యము చేయండి నా ప్రభు. తండ్రి స్తోత్రము నాయన ప్రభు. పరిశుద్ధాత్మ దేవుడా బిడ్డతో నీవుండి నాయన ప్రభు. ఈ యవ్వన కాలంలో నీవు నాయన ప్రభు. పరిశుద్ధాత్మ ఇలాంటి భర్తలు ఇంకా అయ్యా చేసిన కృపను మేలుతో నింపమని అడుగుచున్నాను. ప్రతి ద్వారం యేసయ్య నామములో తెరవబడును గాక ప్రభు. తండ్రి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. కేక్ విషయంలో తీపి ఎలా ఉంటుందో ప్రభు. అయ్యా బిడ్డ జీవితంలో తీపిదనం అనుగ్రహించిన ప్రభు. తండ్రి మీకు వందనాలు. నీలో ఎదుగుతున్న ప్రభు. ఇంకా అనేక కాలం చూసిన కృపతో నింప దీవించండి ప్రభు. అయ్యా కుటుంబ ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి, దీవించండి. ఆయా వారికి నింపమని అడుగుచున్నాను ప్రభు. పొందుకోమని అడుగుచున్నాను. యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థించి పొందినాం పరమ తండ్రి.
నాకు కావాలంటలే, ఇంకా కొంచెం నాకు కావాలంటలే.
ఇలాగ నోట్లో పెట్టుకొని బాగా. బాగుందన్నా?
పోయి అమ్మ, పోలే పోయి. బాయ్.
తాగు నిన్న పైన.
నీళ్ళు ఇచ్చిన.
ఆ, ఇచ్చిన.